చూడు వయసు లేదు. కూర్చో వయసు అత్త ఇటు చూడు వయసు.
ఆన్ చేసి
ఆన్ చేయి. కింద ఆటో ఛార్జింగ్ పెట్టుకున్నాను. ఉండు ఉండు, ఇటు తిప్పు.
ఓ వెంకటేశ్వర స్వామి, ఓ వెంకటేశ్వర స్వామి, అట్ట అత్త అత్త అత్త.
ప్రతిసారి ఆన్ చేయాలి దాన్ని.
ఏం ఒకసారి వస్తుంది, ఒకసారి.
దీని కూడా ముసలేము.
రాత్రి ఇవే కదా పట్టుకొని నిలబడింది.
దాని దీనిలో రాత్రి వీడియో తీద్దాం అనుకోండి.
పగలు తీసినవి కావు.
అది వస్తుంది.
నెక్స్ట్ జిఎంఆర్ బుల్స్ సింహ, ఇది సంవత్సరారెడ్డి నరసింహారెడ్డి.
జిఎంఆర్.
నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత.
ఉండదులే, కరెంట్ లేకుండా లేకుండా అట్ట స్వామి.
సమీ.
పసుపులు పెద్ద ప్రైజ్ కదా.
ఏమంటే ఏం తెరిచేది పోసా ఆయన తెరిచేది. ఆయన 3 రోజులు ఏడ్చిండు ఎత్తుకాడ కూర్చొని. ఈ సాయం అంటుంటే అట్ట అనగాకని.
సమయ కొద్దిగా వెనక్కి.
ముసలైగా తోలేది ఇప్పటికే ఆలస్యమైంది, లేకపోతే ఎప్పుడో రావాలా. పొద్దున రాలే ఈరోజు.
ఇప్పుడే సర్దిని వచ్చారు.
పొద్దున వచ్చి మళ్ళీ సర్ది పోవటం ఇదంతా ఇబ్బందిగా ఉంటుందని.
ఇది పట్టుకొని నిలబడినా ఆడ ఫోటో కొట్టుకొచ్చాను. ఏడవన్నీ ఎట్ట పోతావు?
ఎందుకు ఉందిగా స్వాములు సపరేట్గా పెడుతున్నారుగా.
సెలవు పెట్టి నువ్వు దగ్గర రంగారావు సెలవు.
ఎందుకు టెంట్లో నేను చూడాల, స్వాములు 40 మంది ఉన్నారు ఇక్కడ.
మంచిది తాగు, మంచిది తాగు.
నాకు
స్టీల్ బాటిల్
అట్ట కాదురా, స్వాములు సపరేట్ కౌంటర్ పెట్టారు.
అమ్మయ్యా, ఇంకా అయిపోయిందాక నీళ్ళకి ఇబ్బంది లేదు. తిన్నాం హ్యాపీగా, ఇంకా చాలు కూర్చో. అబ్బా ఏంది, ఏ ఊరు నీది?
వాళ్ళ
మాది ఈ ఊరు అడగప్పల.
అదిగో ఆ యాండ్లో, ఆ యాండ్
నువ్వు కూడా పడుతూనే ఉన్నా.
హాయ్.
అయి కాదు బ్రహ్మాండం.
ఏబా ఏసురా స్వామి, ఏం సంగతులు? తిన్నవా? ఆకు ఆకు తిన్నవా స్వామిది?
తిన్నడు తిన్నడు.
దాంట్లో డౌట్ రాని లోటు పాటి మాకు. రేపు కారంపూడి తిన్నాళ్ళు ఉంది, 5 రోజులు ఆడనే ఉండు.
ఇదిగో ఈడు ఎద్దులు కొంటున్నాడంట ఇవాళ.
18 నుంచి.
నువ్వు కూడా సాయిబు గారు మా కొనలేదు.
నాకాడండి డబ్బులు.
నువ్వు కొను సాయిబు గారు.
అది కాదురా, 4000 పిచ్చి దిగుతున్నావు, బాగా జాగ్రత్తగా పెడుతున్నావు అయ్యి.
బాబాయ్ ఏంది అందరు మా మీద పడుతున్నా?
ఏయ్, నువ్వు చిన్నోడి అల్లుడు కాదు మా అందరికి.
బాబా నా మీద పడుతున్నా.
అయ్యా, నీ మీద బాగా నిన్ను ప్రేమగా పిలిచిన వాళ్ళని పోయి ముద్దు పెట్టుకో.
ఒరే మీరు ఆనందం బాబాయ్ నీ మీద పడ్డా తడికి అవతల నువ్వు ఉంటే తడికి అవతల
పొద్దున్న వస్తారా మీరు? నేను పొద్దునే వచ్చింది కదా.
పొద్దున వచ్చిందా?
మరో కుప్ప
ఏంది
బాయ్.
ఆడి సాయిబు
హే, మిమ్మల్ని కూడా తీసానా?
ఇట్లా కూర్చుంటాడు ముట్టికి ముట్టి.
మిమ్మల్ని కూడా తీసానా? మిమ్మల్ని కూడా
అడ్డు పెట్లు ఇస్తారు నీకు.
ఉదాప ఒకటి
స్వామి బ్రహ్మాండం పడ్డా స్వామి, తిరగలేదు స్వామి, బ్రహ్మాండం పడ్డాడు.
ఏం చేసేది మొత్తం కానొస్తుంది కదా.
టీవీలో కూడా చూస్తా.
ఇప్పుడు సెల్లు చూస్తుంటే వస్తూనే ఉండదు, సెల్లుకి వస్తూనే ఉండదు. ఇక్కడ ఏం గుంజేది?
టీవీలలో కూడా ఉంది పెట్టుకుంటా.
ఏం సార్?
యూట్యూబ్ ఉంటే టీవీలో కూడా ఉంది. అటోలే కెమెరాకే.
హై, నీ పాడుగాను కదరా.
కూర్చొని.
మరేంటి, ఏదైనా ధనం ఉండడం ఉంటే ఏ భోగ్యాలైనా ఉంటాయి. ధనం లేని వంటదంగా ఏముండదు.
ఏడపోయిండ్రు?
శివర పుచ్చకాయల శేషాద్రి స్వామి, పుచ్చకాయల వాటికి కూడా బ్రహ్మాండంగా ఉండదు.
మామూలుపాడు మండలం అయిపోయినాక పోయిండ్రు.
ఏం మందు లేదు, సెకండ్ అయితే అయ్యి
పుచ్చకాయల రవీంద్రనాథ్ సోదరుళ్ళయి
సెకండే మరి పుచ్చకాయల శేషాద్రి.
అది కాదు, పుచ్చకాయల వాళ్ళవి ముందు పడతాయి అని చెప్పి ఫస్ట్ ప్రైజ్ వస్తాయి అని వాడు.
వెయ్యి బాగుండే రీడింగ్లో ఇప్పుడు వెయ్యి ఎక్కువ తోలి.
నాలుగో జత, నాలుగో జత, నాలుగో జత దీన్ని.
ఫుడ్ కమిటీ వారు చివట పెద్ద వెంకటేశ్వర గారు, గుండా వెంకటనారాయణ గారు, అదేవిధంగా గుండాల వెంకటనారాయణ గారు, చెమట పెద్ద వెంకటేశ్వర గారు, అదేవిధంగా శంకరశెట్టి బ్రహ్మం గారు, ఫుడ్ కమిటీ వారంతా కూడా వచ్చి ఇప్పుడు ఈ జతకు జత యజమాని సత్కరించి నిర్వాహకులు బహుకరిస్తున్నటువంటి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. శంకరశెట్టి బ్రహ్మం గారిని, గుండాల వెంకటనారాయణ గారిని, చెమట పెద్ద వెంకటేశ్వర గారిని రావాలని మీరు మీ చేతుల మీదుగా ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నారు. కమిటీ వారు రావాలి.
నా కాడ ఉండే ఆడ ఆడైపోయింది స్వామి. ఆడ అసలు ఆయన పెళ్ళి ఆడ ఉంటుంది, నీకు లేదు నాకు లేదు.
మాకు గంటలు గంటలు చేయకాకంటారా మీరు?
యాడో రింగు దొరుకుంటాడు. నీ నోట్లో మట్టే, నా నోట్లో మట్టే.
అంటే నువ్వు ఒక్కడు నోకాలడే మళ్ళీ వాడు పట్టింది నలభై సవాసం, ఏ ఎర్రబస్సాల సవాసం, వాళ్ళు దూది పొలాల సవాసం అనుకున్నా.
ఇంక అట్ట చేసుకుంటే ఎట్టాడుతానన్న నాకు తెలిసి అట్నే చేసుకుంటాడు అనుకుంటున్నా. మరి
అయితే 90% అంటే
అట్నే చేసుకుంటే నాకు మంచిది. వాళ్ళ బేలను వీళ్ళ బేలను ఏం లేకుండా
ఈ కాడికి నేను కూడా అంతే చెబుతున్నాను.
రావాలండి ఫుడ్ కమిటీ వారు. చెమట
పెళ్లి చేసుకొని వచ్చినా ఒక్క రోజు పెడతారా బంతి?
తిరుపతి పోయి పెళ్లి చేసుకోవడం
పెద్ద వెంకటేశ్వర గారిని, గుండాల వెంకటనారాయణ గారిని, శంకరశెట్టి బ్రహ్మ గారిని జత యజమాని సత్కరించడానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. రావాలంటే ఫుడ్ కమిటీ వారు రావాలి. బ్రహ్మ గారా? రావా? మీకోసం ఆగింది. రావా?
ఓ బెమ్మయ్య గారు రానంటే రాయ్యా, నువ్వేందయ్యా నిన్ను సాగబెక్కాల్సి వస్తుంది.
నిజంగా ఎదురు మీకోసమే ఆగిపోదు. నీ కాలు బయట పెట్టుకోరా
సర్లేదు ఒకటి నామాలు కింద.
బాబా, రావా?
ఇది బుధాదేం కాదు.
ఈ 4-3 రోజులే కాకుండా తిరునాళ్ళ కార్యక్రమం రోజు కూడా ఇక్కడ భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించడానికి కృషి చేసినటువంటి శంకరశెట్టి బ్రహ్మం గారు. అక్కడ వంటశాల దగ్గర అయితే ఎప్పుడు ఏం అయిపోయింది, ఏ ఏర్పాటు చేసుకోవాలి, ఎంత టైం అయితే ఇది సరిపోతుందని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ వంటశాల దగ్గర ఏర్పాట్లన్నీ దగ్గర నుండి చూసుకుంటున్నటువంటి ఫుడ్ కమిటీ వారు ఇదంతా కూడా శంకరశెట్టి బ్రహ్మం గారు, సినిమా వెంకటేశ్వర గారు, గుండాల వెంకటనారాయణ గారు మరియు గ్రామస్తులు, యువకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడంలో కృషి చేస్తున్నటువంటి పెద్దలు వారికి అభినందనలు తెలియజేస్తూ వారి చేతుల మీదుగా ఈ జత యజమాని సత్కరిస్తున్నారు. క్లాస్ గట్టిగా ఒకసారి గట్టిగా ఇప్పుడు అందరం కూడా భోజనం చేసి వచ్చాం దగ్గరుండి.
స్వామి పక్క జరుగు. ఏ ఊరు స్వామి?
రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ, తొర్లపాడు, చందర్లపాడు మండలం, NTR జిల్లా. ఒకటో రౌండ్ 200 అడుగుల దూరాన్ని 19 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
బాజిరెడ్డి ఇలా ఇక్కడ పేపర్ ఇచ్చింది.
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది.
ఒక్క నిమిషం ఆగు.
ఎవడు ఎత్తిపోయారు?
అరే
నువ్వు కర్ర ఎవరు ఎత్తిపోయారు? నా లాస్ట్ కింద
రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 53 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఏందా ఆడ వచ్చినావా ఎన్నికి తెగిపోయినారు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నా నా
మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. టైం పోయాలి చంద్రయ్య. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో ఉన్నది. చంద్రయ్య లైన్ పోయాలి. కోట్ల పనిచేసే చంద్రయ్య లైన్ పోయాలి. అటు చివరి ఇటు చివరి ఒకసారి పోసిరా. దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ, తొర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, NTR జిల్లా జత ప్రదర్శనలో ఉన్నారు.
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు ముందంజలో ఉన్నవి. భోజనం ఏర్పాట్లు రెడీ అయిందా? ఇందాక ఎవరైనా భోజనం చేయవలసిన వారు ఉంటే వెళ్ళి త్వరగా భోజనం చేసి రావాలి. వెజిటబుల్ పలావ్ ఈరోజు వెజిటబుల్ బిర్యానీ ఏర్పాటు చేశారు మాడుగుల వాస్తవ్యులు షంసుద్దీన్ గారు ధర్మవరం. అదేవిధంగా మాడుగుల వాస్తవ్యుల మందలకు రామయ్య గారు ఏర్పాటు చేశారు. వారికి అభినందనలు. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ, తుర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, NTR జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అదేవిధంగా ధర్మవరం గ్రామం బొడ్రాయి బజార్ వారు 12 క్వింటాల్ రైస్ ఏర్పాటు చేసి 3 రోజులు కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించడానికి రైస్ మొత్తం వారు ఏర్పాటు చేశారు. అదేవిధంగా పెరుగు మొత్తాన్ని కూడా తోట శ్రీనివాసరావు గారు, కుప్రావూరు, మంచాల వెంకటేశ్వర గారు, బుల్లాపై మద్యంపాడు వారు ఏర్పాటు చేశారు. ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు, తుర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, NTR జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి.
అంత సికిల్ లేదు, అంతా దీని బయలుదేరి చేసే బరువు.
ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు, తుర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, NTR జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు, తుర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, NTR జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దీన్ని కొద్దిగా ఇరుగొట్టు, దీన్ని ఆడికి ఇరుగొట్టు, వంకలకి ఇరుగొట్టు.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఇది ఇరుగొట్టు, ఒకటి ఇరుగొట్టు. ఇది
లైన్ పోయాలి చంద్రయ్య.
అంతే, భలే ఉంది ఇప్పుడు. ఓకే.
ఇది పట్టుకో, ఆయనకి
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నీ దగ్గర పట్టుకో.
దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు, తర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, NTR జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి.
ఇటు పెట్టి ఎవడో ఎత్తుకొని పోయినాడు. కాదు, ఇది అది కర్ర, దాన్ని పెట్టేకే కర్ర ఇటు పెట్టినా మేడా ఎత్తుకొని పోయినారు.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
లే, ఇటు కర్ర పెట్టి ఎవరు తీసుకున్నారు? మీరు వీడియో ఉంటారు కదా. నా కొడుకు ఎత్తుకుపోయిన కర్ర నమ్మగారు పెట్టుకోను.
దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు, తర్లపాడు, చందర్లపాడు మండలం, NTR జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
టేపు కర్ర ఇటు పెట్టి, టేపు ఇటు పెట్టి కర్ర ఆడ పెట్టుకున్నాడు ఆ పిల్లడు. అమ్మ కర్ర కూడా తక్కువ వచ్చింది.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు, తర్లపాడు, చందర్లపాడు మండలం, NTR జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రేణుకా ఎల్లమ్మ ఉపలమతల్లి ఆశీస్సులతో దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు, తర్లపాడు. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, తుర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, NTR జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. 14 రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, తొర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, NTR జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషం 30 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 5 నిమిషములు ఉన్నది. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 10 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 50 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. 4 నిమిషములు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, తొర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, NTR జిల్లా.
18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 33 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్ల ముందంజలో ఉన్నది. దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు, తర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, NTR జిల్లా మధ్య 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది.
అన్నా అన్నా అను
19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ ముందంజలో. కర్రతో పొడవకూడదు, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు.
నా కొద్దిగా వెనక్కి జరుగు.
2 నిమిషములు ఉన్నది. 20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 3 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మీరు అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 110 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి 110 అడుగుల దూరాన్ని లాగాలి. దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు, తర్లపాడు, చందర్లపాడు మండలం, NTR జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. 21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో 110 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
110 అడుగుల దూరం 30 సెకండ్లు ఉన్నది. ఈ రౌండ్ లో 44 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, 110 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను కొనసాగవచ్చు. ఒక చేతితో జెండా కాలనీ 44 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో, 110 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయము పూర్తయినది.
అడై.
టేపు తీసుకురావాలయ్యా. రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు, తర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, NTR జిల్లా వారి జత లాగిన దూరము 4250 అడుగులు. 4250 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.